హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకొంతమందికి మన ఛానల్ అనేది సజెషన్లోకి వెళ్తుందండి. ఇంక 3000 మందికి మన దగ్గరగా ఉన్నాం కదా. ఇంకా ఇది సిరిమాను సంబరాలు జరిగినాయి అన్నాను కదండి. మంగళవారం అయితే సిరిమాను తిరుగుతుంది. తిరిగేసిన ఈవినింగే అంటే అమ్మవారు తిరిగిన తర్వాత ఇంకా ఏటపోతులు వేసుకునే వాళ్ళు, చికెను అదే కోళ్ళు కోసుకునే వాళ్ళు కోసుకుంటారండి కొంతమంది. తర్వాత బుధవారం రోజు దుమ్ముల పండుగ అని చేసుకుంటారు. ఆ రోజు నైవేద్యాలు పెట్టుకునే ఉపారాలు పెట్టుకునే వాళ్ళు, ఇక్కడ ఉపారాలు అంటారు, పెట్టుకునే వాళ్ళు ఆ రోజు పెట్టుకుంటారన్నమాట. ఇంకా నేనైతే బుధవారమే పెట్టానండి. ఇదిగోండి మటన్ కర్రీకి ఇక్కడ ఆనియన్స్ అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది భలే ఉంటుందండి, బాగుంటుంది. మా సైడ్ అయితే మునగాకు కంపల్సరీ వేస్తారండి అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు. అందుకని నేను మునగాకు పప్పు అయితే వండాను. మా సైడ్ అయితే అనువులేసి వండుతారు. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.